ఎంత ఘోరం ఘోరం కాదు రాయుడు ఇది నీకు ఒక గుణపాఠం నీ ఆంబోతిని ఉసిగొల్పి ఓ ముసల్దాని చంపడం కాదురా నువ్వు మగాడు అయితే ఓ అమ్మకు అయ్యకు పుట్టేవాడు అయితే నాతో కంగారు కంగారుబాడకు ఆ రోజు వస్తుంది రే పైన దేవుడు ఒకడు ఉన్నాడు అందు ఆడే చూసుకుంటాడు దేవుడే ఉంటే నువ్వు చేసే ఈ ఘోరాలకి నిన్నెప్పుడో బూరి చేసేవాడు రాయుడు నేను ఇక్కడ వచ్చింది నీ అంత చూడ్డానికి ఇల్లవాళ్ళు చాలా మంది వచ్చారు జిలేబీలు అల్వాలు తినేసి బాల్చి తనేసారి నీకు ఆగత్య పడదు అది చూస్తారా ప్రాణాలు తీసే పసుపు కొమ్ములైనా పాము కూరలైనా పీకి పారేసే నేను కనిపించని కొమ్ములు కూరలు ఉన్న నీలాంటి రాక్షసుని మాత్రం వదిలిపెట్టను ఎప్పుడో నీ ఆంబూతులగే నువ్వు నా చేతిలో చస్తావు గుర్తుంచుకో పద్మా పద్మా పద్మ నా మాటని ఊరి పెద్దలు ప్రజలు ఎవరు నమ్మలేదు కనీసం నా మనసు తెలిసిన నువ్వు ఇంకా ఏదో చెప్పాలని ఎందుకు తాపత్రయపడతావు పది మంది ముందు పంచాయతీలో సాక్ష్యాలతో సహా శిక్ష పడ్డాక ఇంకా నన్ను నమ్మించాలని చూస్తున్నావా ఎక్కడి వాడివో ఎలాంటి వాడివో తెలియకుండా నేను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పు కళ్ళు మూసుకుపోయి నేను తొందరపడుంటే నా బ్రతుకు కూడా లక్ష్మి బ్రతుకులా అంతమై ఉండేది నీలాంటి నీచుడితో అసలు మాట్లాడమే పొరపాటు అవును గురు ఆ రిగాని తన్నే ఊరి నుంచి బయటకి ఎండిచాడు మీ బాబు అంతే మరి నాలంటూ మీరు చేసుకుంటే అలాగే జరుగుతుంది అరే ఓ సాంబా గురు ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా పట్నం వీధుల్లో పెట్టలేటకెళ్దాం గురు ఏది సన్నాసి పట్నంలో పెట్టలు వీధుల్లో తిరగవరా మరి ఎక్కడ ఉంటే గురు అలా చూపెడతాం లక్ష్మి పెరమెంట్ గా ఎలా పెట్టా ఊరు ఏమో దాన్ని పెళ్లించుకుంటా అని ఎక్కడ పడితే అక్కడ చేతులేసి ఓటేశాను నమ్మేసింది అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వేపింది దాని కడుపు కాను నువ్వైతే మన సాగుకం అమ్మమ్మా ఆ ఘనకారం మనసే లేదురా అసలు ఆ టైంలో మనం ఉడుకోలేం కదరా మొత్తం మనమే స్టే చేసుకుంటే ఎవరికైనా అదే కాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వేపింది దాని కడుపు కాను నువ్వైతే మన సావుకో అమ్మమ్మా ఆ ఘనకారం మనసే లేదురా అసలు ఆ టైంలో మనం ఉడ్లేం కదరా ఏ లైన్లో మొత్తం అన్ని ఎత్తి వేసుకుని అరగారు మనమే చేసుకుంటే ఎవరికైనా అదే హరి బాబు తెలియక నలుగురితో పాటు నేను ఆ లక్ష్మి నెల తప్పడానికి కారణం మా అన్నయ్యనని ఈ రోజే నాకు తెలిసింది అవును హరి నిజం తెలిసాక నీ ప్రేమని నీ మనసుని నిన్నే నిందించినందుకు సిగ్గుపడుతున్నాను నాలో నేరు కుమ్ములిపోతున్నాను అయినా మనసున్నవాడివి మంచివాడివి కనుక మన్నిస్తావని నీ ద్వేషానికి కారణం నువ్వు నన్ను ప్రేమించడమే అది నా మనసుకు తెలుసు ఆ పరిస్థితిలో ఉన్న ఏ ఆడపిల్లైనా తన వాడనుకున్న వాడంతా తప్పు చేశాడంటే తప్పకుండా బాధపడుతుంది నీలాగే ప్రవర్తిస్తుంది అది నీ తప్పు కాదు ఇందులో కూడా మమ్మల్ని చెప్పుతూ కొట్టినా తప్పు లేదా అవే మాటలు